1Apportunity అనే ఆండ్రాయిడ్ యాప్ ద్వారా మనము రోజుకు 10 రూపాయల నుంచి 1000 రూపాయలు సంపాదించుకునే అద్భుత అవకాశం మనకు 1Apportunity ViralPe company వారు కల్పించారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతిరోజు కూడా మీరు సింపుల్ టాస్కులు చేస్తూ జెన్యున్గా ఎటువంటి పెట్టుబడి లేకుండా zero investmentతో ప్రతిరోజు కూడా 10 రూపాయల నుంచి 1000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చండి. ఇది జెన్యున్ ప్లాట్ఫామ్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి 1Apportunity అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న రెఫరల్ కోడ్ ద్వారా మీరు సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఎందుకంటే నా రెఫరల్ కోడ్ ద్వారా మీరు సైన్ అప్ అయి ఉంటారు కాబట్టి మీకు సపోర్ట్ నేనే ఉండడం జరుగుతుంది. కాబట్టి డౌట్స్ అన్నీ మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మిమ్మల్ని ఒక అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. విత్డ్రాలు ఏ విధంగా చేసుకోవాలి అనే కాన్సెప్ట్ అన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పుడే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ ఇన్స్టాల్ చేసుకొని సైన్ అప్ అవ్వండి. Thank you.